ఫ్రెండ్స్, మామూలుగా ఆ మహాదేవుడు తనని నమ్ముకున్న వాళ్ళకి ఖచ్చితంగా దర్శనం కల్పిస్తాడు. కానీ తన దగ్గరికి వచ్చే అర్హత లేని వాళ్ళని మాత్రం ఆ దరిదాపుల్లోకి కూడా రానివ్వడు కదా. అయితే ఇదంతా చెప్పడానికి ఒక రీజన్ ఉంది. అయితే ఆ రీజన్ ఏంటంటే, కేదార్నాథ్లో ఎన్నడూ కనిపించనటువంటి పాముల గుంపు కూడా కనిపించింది. మరి పాములు అక్కడికి ఎందుకు వచ్చాయి, అసలు అక్కడ ఏం జరిగింది అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అలాగే మిస్టీరియస్గా కూడా ఉంటుంది. ఆ మహాదేవుడి మహిమ తెలుసుకోవడానికి ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఒక లైక్ కూడా చేసేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇది నిజంగా జరిగిన సంఘటన. ఒక యాభై ఐదు ఏళ్ల పుష్ప అనే మహిళకి ఎన్నో ఏళ్ల నుండి చార్ధామ్ యాత్రకి వెళ్ళాలనే కోరిక బాగా ఉండేది. కానీ ఆమె భర్త చనిపోవడంతో ఆమె ఒంటరిగా ఎక్కడికి వెళ్ళలేకపోయింది. అలా చార్ధామ్ యాత్ర కోరిక మనసులో పెట్టుకొని పిల్లల్ని చూసుకుంటూ ఉండేది. అలా తన పిల్లలు కూడా పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు. అయినా కూడా ఆమెకి ఆ మహాదేవుని దర్శించుకోవాలన్న కోరిక మాత్రం పోలేదు. ఇక తన పెద్ద కూతురు ఒక కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగం సంపాదించుకుంది. అప్పటికే ఆ అమ్మాయి తన తల్లికి చార్ధామ్ యాత్ర చేయాలన్న కోరిక ఉందని తెలుసుకుంది. దీంతో ఆ అమ్మాయి తన డబ్బులతో తన తల్లి పుష్పను చార్ధామ్ యాత్రకి పంపింది. అలా పుష్ప ఒంటరిగానే కూతురు ఇచ్చిన ధైర్యంతో బయలుదేరింది. ఇక పుష్ప ముందుగా గంగోత్రి, యమునోత్రి దర్శించుకున్న తర్వాత కేదార్నాథ్ వైపు ప్రయాణం స్టార్ట్ చేసింది. అయితే అక్కడ దేవుణ్ణి దర్శించుకోవడానికి కొన్ని కిలోమీటర్ల ప్రయాణం చేయాల్సి ఉంటుంది. దీంతో అంత దూరం వెళ్ళలేని వాళ్ళకి అక్కడ కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. అంటే గుర్రం మీద కానీ మనుషుల సహాయంతో కానీ పైకి చేరుకోవచ్చు. అది కూడా డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. ఆ డబ్బులు కూడా ఎక్కువ రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. ఇక పుష్ప కూడా వయసు మీద పడడంతో పైకి నడవలేకపోయింది. దీంతో ఆమె డబ్బులు కట్టి పితు సహాయంతో పైకి వెళ్ళాలని అనుకుంటుంది. బుట్ట సహాయంతో పైకి కిందికి తీసుకెళ్లే వారిని పితూస్ అంటారు. అలా నేపాలీలాగా కనిపించిన ఒక పితుకి డబ్బులు ఇచ్చి అతని సహాయంతో వెళ్తుంది. అంటే అక్కడ ఉండే పితూస్ తమ వీపుపై ఒక బుట్ట లాంటి ధరించి అందులో భక్తులను కూర్చోబెట్టి మోస్తూ వెళ్తూ ఉంటారు. అలా ఎంతో బరువుగా ఉన్న వారిని కూడా ఈజీగా పైకి తీసుకుని వెళ్తారు. ఇక పుష్ప కూడా ఆ నేపాలీ పితు బుట్టలో కూర్చొని తన ఆలయం వైపు వెళ్తుంది. తనతో తెచ్చి తినే పదార్థాలని ఆ పితుకి కూడా ఇస్తూ ఇద్దరు కలిసి తింటూ మాట్లాడుకుంటూ ప్రయాణం చేస్తూ ఉంటారు. కేదార్నాథ్ గురించి బాగా తెలిసి ఉన్న ఆ పితు అక్కడ విషయాలను గురించి ఆమెకు వివరిస్తూ ఉంటాడు. ఇక దారిలో పుష్ప గుర్తింపు కోసం అతనితో ఒక ఫోటో కూడా దిగింది. అతను కూడా ఆమెకి దారిలో అన్ని ప్లేస్లు చూపిస్తూ ఉన్నాడు. అలా భీంబలి దగ్గరికి రాగానే ఆ పితు ఆ శిబిరంను చూపించాడు. అంటే తను అక్కడ బస చేశాను అని పుష్పకి చెప్పాడు. అప్పటి వరకు వారి ప్రయాణం వచ్చేసి ఐదు గంటలు అయ్యింది. ఇక మరో నాలుగు కిలోమీటర్ల దూరంలో కేదార్నాథ్ ఆలయం ఉంది. ఆ నాలుగు కిలోమీటర్ల ప్రయాణం చేసిన తర్వాత దూరం నుండి ఆలయం కనిపించడంతో పుష్ప ఆనందానికి అవధులు లేవు. ఆలయం కనిపించడంతో గర్భగుడిలో ఉన్న బాబా కేదార్నాథ్ని దర్శించుకోవాలన్న ఆశతో ఉంటుంది. కానీ ఆ ఆశ అట్టే నిరాశ అవుతుందని ఆమె అస్సలు ఊహించుకోలేదు. కారణం, ఆమె నేపాలీ పితుతో వెళ్తూ ఉండగా వారికి అనుకోకుండా నాలుగైదు పాములు గుంపుగా ఎదురు కనిపించాయి. దీంతో పాములను చూసి వారిద్దరూ చాలా భయపడ్డారు. అక్కడున్న భక్తులు కూడా ఆ పాముల గుంపును చూసి చాలా భయపడ్డారు. మామూలుగా ఏదో పాము కనిపిస్తే అదేదో పొరపాటున అటువైపు వచ్చింది అనుకోవచ్చు. కానీ అక్కడ అన్ని పాములు గుంపుగా కనిపించడంతో అందరూ వణికిపోయారు. వెంటనే పుష్ప పితుబుట్టలో నుండి కిందికి దిగింది. అలా కాసేపు తర్వాత ఆ పాములు మాయమైనట్టుగా ఒకేసారి అక్కడి నుండి వెళ్ళిపోయాయి. ఇక పుష్ప పితుకి డబ్బులు ఇచ్చేసి అక్కడి నుండి తమ తను ఒక్కతే నడుచుకుంటూ ఆలయం వైపు అడుగులు వేసింది. అలా అక్కడికి వెళ్ళేపాటికి చీకటి కావడంతో ప పైగా బాగా భక్తులు ఉండడంతో పుష్ప ఉదయాన్నే దర్శనం చేసుకోవాలని అనుకుంటుంది. ఇక ఉదయం కాగానే ఆమెకి దర్శనం టోకెన్ లేకపోవడంతో, అంటే టోకెన్స్ అయిపోవడంతో ఆ రోజు ఆమె మహాదేవుని దర్శనం చేసుకోలేకపోయింది. అసలు టోకెన్స్ లేకపోవడం ఏంటి అని ఆశ్చర్యపోతుంది. అలా ఎంతసేపు ప్రయత్నించినా కూడా ఆమెకి టోకెన్ దొరకపోవడంతో ఇక అతను ఆ మహాదేవుడి దర్శనం కలగదు అని, ఇది చాలా దురదృష్టం అని అనుకొని భయపడుతూ మళ్ళీ వెనక్కి వెళ్ళాలని అనుకుంటుంది. అయితే అప్పుడు ఆమె వేసుకున్న బ్యాగ్కి ఒక తాళం చెవి గుత్తి ఉండడంతో అది తనను తీసుకొచ్చిన పితుది అయి ఉండొచ్చని, ఎందుకంటే అతడు బుట్టలో కూర్చున్నప్పుడు బహు బహుశా తన బ్యాగ్కి తట్టిందేమో అని అనుకుంటుంది. ఇక ఆ పితువు కోసం అక్కడ చూడగా అతను కనిపించలేదు. ఇక అప్పటికే ఆమె దర్శనం కాలేదు అని బాగా నిరాశగా ఉంది. ఏం చేయలేక ఆమె మరో పితువు సహాయంతో కిందికి వెళ్ళడం మొదలుపెట్టింది. అయితే ఆమె భీంబలి దగ్గరికి వెళ్ళగా ఇందాక ఆ పితువు చూపించిన తన శిబిరం ఇదే కదా అని అతని తాళంచి బహుశా ముఖ్యమైనదేమో అని అక్కడ ఆగి అతని శిబిరం దగ్గరికి వెళ్ళింది. ఇక ఆ శిబిరం బయట ఉండే అతన్ని పిలిచింది. కానీ అతడు ఆ సమయంలో అక్కడ లేడు. దీంతో పుష్ప అతను లేకపోయినా కూడా అతని తాళం చెవిని ఆ శిబిరంలో పెట్టాలని లోపలికి వెళ్ళగా అక్కడ చెడు వాసన వస్తుంది. దీంతో అక్కడ ఒక బ్యాగ్ తెరి తెరిచడంతో అక్కడ మాంసం ఉంది. ఆ మాంసాన్ని చూసి షాక్ అయింది. పుష్ప ఇంత పవిత్రమైన పుణ్యక్షేత్రం దగ్గర కూడా మాంసం ఉండడం ఏంటి అని బాధపడింది. వెంటనే అక్కడ కేదార్నాథ్ క్యాంపు ఎక్కడ ఉందో తెలుసుకొని అక్కడికి వెళ్ళి ఆ అధికార ఆ అధికారులకి తన శిబిరంలో చూసిన విషయం చెప్పింది. ఇక అధికారులు కూడా వెంటనే అలర్ట్ అయ్యి ఆ శిబిరం దగ్గరికి వెళ్ళి చూడగా అక్కడ ఆ నేపాలీ పితుతో పాటు మరో ఇద్దరు పితులు కూడా దొరికిపోవడంతో వారిని అదుపులోకి తీసుకున్నారు. ఆ అధికారులు అయితే పుష్పకి కూడా ఈ విషయం అర్థమైంది. అదేంటంటే కేదార్నాథ్కి చేరుకున్నప్పుడు దారిలో నాగుపాములు గుంపుగా కనిపించడానికి ఇదే కారణం అని ఆమెకు అర్థమైంది. ఇటువంటి పాపాత్ముడికి అక్కడ వచ్చే అర్హత లేదు కాబట్టి ఆ మహాదేవుడు ఆ రూపంలోకి అక్కడికి వచ్చాడు అని అనుకుంటుంది. ఇక తను కూడా అటువంటి వ్యక్తితో ప్రయాణం చేసినందుకు ఆ మహాదేవుడు తనకి కూడా దర్శనం ఇవ్వలేదని బాధపడుతుంది. నిజంగా మీరు ఊహించుకోండి, మీరు ఏదైనా పుణ్యక్షేత్రంకి వెళ్ళినప్పుడు అక్కడ దేవుడి దర్శనం కాకపోతే ఎంత బాధగా ఉంటుందో కదా.
అసలు అటువంటి పరిస్థితి రావద్దు అని ఎన్ని గంటలైనా కూడా లైన్లో నిలబడి దర్శనం చేసుకుంటూ ఉంటారు. కానీ అక్కడ పుష్ప ఈ లోపలికి వెళ్ళడానికి కూడా కనీసం టోకెన్ దొరకలేదు. దీంతో అక్కడే ఒక చోట కూర్చొని చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఆలయం నుండి ఒక సాధువు అక్కడికి వస్తాడు. ఆ సాధువు తనకి ఉన్న మహిమ మహిమల ద్వారా పుష్ప బాధపడడానికి కారణం తెలుసుకుంటాడు. అప్పుడు పుష్పతో, నువ్వు చేసిన పనులు అన్నీ ఆ మహాదేవుడికి లీలలు అని ఆయన నీ ద్వారా ఎటువంటి పాపాత్మలను పట్టించేలా చేశాడని చెప్తాడు. ఎందుకంటే ఇలాంటి పుణ్యక్షేత్రంలో ఎవరైనా తప్పు చేస్తే లేదా అపవిత్రమైన పనులు చేస్తే ఆ మహాదేవుడు అసలు ఊరుకోడు. అందుకే నీకు ద్వారా ఆ దేవుడు ఇలా నిజాలను బయట పెట్టాడని సాధువు అంటాడు. ఆ తర్వాత సాధువు తన దగ్గర ఉన్న ఒక టోకెన్ను పుష్పకిస్తూ, ఈసారి మీకు తప్పకుండా ఆ మహాదేవుడి దర్శనం భాగ్యం కలుగుతుందని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక పుష్ప తను చాలా అదృష్టవంతురాలు అనుకుని చాలా సంతోషపడి ఆ సాధువుకి ధన్యవాదాలు తెలుపుకొని మళ్ళీ ఆలయం వైపు పితుతో వెళ్తుంది. ఇక తన కూతురికి ఫోన్ చేసి తన ట్రైన్ యొక్క రిజర్వేషన్ మరో రోజుకి మార్చమని చెప్పింది. అలా పుష్ప ఆలయం దగ్గరికి వెళ్ళి ఒక మూడు నాలుగు గంటల పాటు లైన్లో నిలబడి చివరికి ఆ మహాదేవుడి దర్శనం చేసుకొని తన జన్మ పుణ్యం కట్టుకుంది. ఆ తర్వాత అక్కడ నుండి బద్రీనాథ్ ఆలయానికి బయలుదేరి అక్కడికి చేరుకొని ఆ దేవుని దర్శనం చేసుకుని తన ఇంటికి క్షేమంగా వెళ్ళింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఆ దేవుడి సన్నిధిలో ఎటువంటి అపవిత్ర పనులు చేసినా కూడా ఆ దేవుణ్ణి దర్శించుకునే అర్హత లేదని అర్థమైంది కదా. మన కర్మలు మంచిగా ఉన్నప్పుడు, మన మనసులో సరైన భావాలు ఉన్నప్పుడు, మనలో సరైన మార్గం ఉన్నప్పుడే ఆ దేవుడు మనకి ఎంతో దూరంలో ఉన్నా కూడా సులువుగా ఎటువంటి కష్టం లేకుండా దర్శన భాగ్యం కల్పిస్తాడు. అదే అర్హత అదే అర్హత లేకుంటే మాత్రం ఆ దేవుడు ఏదో ఒక రూపంలో వచ్చి ఇలా అడ్డుపడతాడు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు నిష్టగా అలాగే పవిత్రంగా ఉండాలి. మరీ ముఖ్యంగా భక్తితో ఆ దేవుడి నామం స్మరిస్తూ ఉంటే మాత్రం మీకు ఆ దేవుడి దర్శనం కూడా తొందరగా అవుతుంది. ఫ్రెండ్స్, నిజంగా ఆ నేపాలీ పితువు చేసింది తప్పే కదా? మరి అతడు చేసిన తప్పుకు మీరేమంటున్నారు? కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే ఆ పాములు అలా రావడం వెనుక నిజంగా మహాదేవుడి లీల ఉందని మీరు అనుకుంటున్నారైతే లైక్ కొట్టండి. మీకు కూడా కేదార్నాథ్ మహాదేవుడి దర్శనం కావాలని కోరుకుంటూ Om Namah Shivaya. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలతో నెక్స్ట్ మీ ముందుంటాను. Thank you.